హలో అండి, welcome to budget fashion. ఈరోజు ఇంకో వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసరికి మీ అందరికీ చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. సో మనం ఇక్కడ బొటిక్ వచ్చాము. ఇక్కడ తెలుగు వాళ్ళ బొటిక్ ఒకటి ఉంది. సో నేను ఇక్కడైతే ఫ్రీక్వెంట్గా ఫ్యాబ్రిక్స్ అనేవి కొంటున్నాను. వీళ్ళు ఏంటి అంటే కొత్త స్టాక్ తెచ్చుకోవడానికి ఉన్న స్టాక్ అనేది క్లియర్ చేస్తున్నారనమాట. అందుకని చెప్పేసి నీకు ఏమైనా యూజ్ అవుతాయేమో తీసుకోమని చెప్పారు. సో ఎలాగో తక్కువకి వస్తున్నాయి కదా, నేను వీడియో చేసి పెడతానని చెప్పాను వాళ్ళకి. సో క్లాతులు చూపిస్తానండి. ఇది వచ్చేసి బెనారస్ అనమాట మనకి. చూసారు కదా, క్లాత్ అయితే చాలా బాగుంటుంది, క్వాలిటీ క్లియర్గా చూడండి. దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను నేను మీకు. ఇవి లెహంగాస్ కానీ, బ్లౌజులకు కానీ, లాంగ్ డ్రెస్సులకు కానీ, ఏదో ఎలాగైనా సరే మనం స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట. అండ్ ఇది వచ్చేసి చాలా తక్కువ కాస్ట్కి అయితే ఇస్తున్నారు. నేనే దీంట్లో లెహంగా కోసమని 250 రూపీస్ పెట్టి తీసుకున్నాను క్లాత్. అయితే వీళ్ళు క్లియరెన్స్ సేల్ అని చెప్పారని మనకి యూజ్ అవుతుందని వీడియో చేస్తున్నాను నేను. ఇది వచ్చేసి ఇప్పుడు మనకి 180 రూపీస్కి ఇస్తున్నారనమాట పర్ మీటర్. మీటర్ వచ్చేసరికి 180 రూపీస్. దీంట్లో కలర్స్ చూపిస్తాను. చూసారు కదా, ఇది ప్యారెట్ గ్రీన్. బోల్డ్ అని ఉన్నాయండి క్లాత్లు. ఇంకా వీడియోస్ అనేవి షేర్ చేస్తాను. బ్యాక్ సైడ్ కాటన్వి అన్నీ ఉన్నాయన్నమాట. ప్రజెంట్ అయితే ఇది షేర్ చేస్తున్నాను. కంటిన్యూగా వీడియో చూడండి. మనకి ఇంకా మోడల్స్ ఉన్నవి కూడా రోజుకొకటి పెడుతూ ఉంటాను. అండ్ మీరు ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే పైన ఒక నెంబర్ మెన్షన్ చేస్తాను. ఆ నెంబర్కి డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. 70 to 100 రూపీస్లో ఉంటుంది షిప్పింగ్ ఛార్జ్. సో ఇదొక కలర్. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. కలర్స్ మీకు ఏ కలర్ కావాలో ఎగ్జాక్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. కలర్స్ అన్నీ దీంట్లో చాలా బాగున్నాయి మనకి. అండ్ ఎల్లో, మరొక కలర్ దీంట్లో ఆరెంజ్ ఉంది. ఇవన్నీ కూడా పర్ మీటర్ మనకి 180 రూపీస్ అయితే పడుతున్నాయండి. చూసారు కదా, చాలా మంచి మంచి బ్రైట్ కలర్స్ అనమాట. ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీయండి. ఆ పిక్ షేర్ చేసి ఇక్కడ ఉన్న నెంబర్కి అయితే మీరు ఎన్ని మీటర్స్ కావాలి ఏంటి అనేది చెప్తే మేము దాన్ని బట్టి పార్సల్ అనేది చేస్తాం మీకు. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి రా సిల్క్ అండి. ప్యూర్ రా సిల్క్. చివరిలో మనకి ఇట్లా వస్తుంది అనమాట. బ్లౌజెస్కి కానీ, పిల్లలకి క్రాప్ టాప్స్ కానీ, లెహెంగాస్ కానీ ఎలాగైనా స్టిచ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మంచి రాణి పింక్ కలర్.
కింద బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. ఇది కూడా సేమ్ కాస్ట్ 180. మీరు కావాలి అంటే ఇట్లా ఆపోజిట్ కలర్స్ తీసుకొని కూడా పేరప్ చేసుకోవచ్చు. దీంట్లో కొన్ని కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. మనకి ఇది ఒక కలర్ ఉంది. కాస్ట్ పైన కూడా మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. దీంట్లో వచ్చేసి 3 కలర్స్ ఉన్నాయి మనకి. నెక్స్ట్ మరొక రకం చూపిస్తాను. ఇది కూడా బనారసియే, మంచి green colour, bottle green colour. చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఒకే కాస్ట్ అండి, పర్ మీటర్ 180 రూపీస్. దీంట్లో వచ్చేసి బుట్టా చేంజ్ ఉంది చూసారా, ఇదొక రకం ఇదొక రకం మనకి. ఈ కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఏది కావాలన్నా సరే స్క్రీన్ షాట్ చేసి పైన ఉన్న నెంబర్కి అయితే షేర్ చేయండి. చూసారు కదా, ఇదొక కలరు. ఏదైనా సరే మీటర్ మనకి 180 రూపీస్ పడుతుంది. సో దీంట్లో అయితే కలర్స్ ఇంతవరకు ఉన్నాయండి. దీంట్లో ఇది వచ్చేసి సింగిల్ పీసెస్ ఉన్నాయన్నమాట. చూడండి, ఈ కలర్ బయట ఎట్లా ఉందో మీకు వీడియోలో కూడా సేమ్ అలాగే కనిపిస్తుంది. కలర్ చేంజ్ అయితే ఏం లేదు. బోర్డర్ చూసారా, మన లెహంగాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ పిల్లలకి ఫ్రాక్స్గా కానీ ఎలాగైనా స్టిచ్ చేసుకోవచ్చు.
నారాయణపేట ఒక మెరూనే ఉంది.
నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి, ఇది డోలా సిల్క్లో మంచి క్లాత్.
ఇది 200 చెప్పు.
సో అన్నీ సేమ్ కాస్ట్ అండి, 170 పర్ మీటర్. ఇక్కడ నేను కాస్ట్ మెన్షన్ చేశాను, అలాగే పైన ఫోన్ నెంబర్ ఇచ్చాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ ఫోన్ నెంబర్కి వాట్సాప్ చేయండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. క్లాత్ క్వాలిటీ అయితే కొంచెం క్లోజ్గా చూపిస్తాను చూడండి.
చాలా బాగుంటాయి, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయి మీకు. అండ్ రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి కాబట్టి నేను వీడియో చేసి పెడుతున్నాను. ఇది వచ్చేసి మనకి మల్టీ కలర్లో ఉంటుంది. ఇవన్నీ సేమ్ కాస్ట్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని పక్కన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి.
ନେଲେ।
దీంట్లో మనకి 2 కలర్స్ ఉన్నాయి.
ଭଲ ଲାଗୁଛି ନା? ଜାପାନ ଆମ ଘର କପଡ଼ା ସବୁ।
నెక్స్ట్ ఇది ఒకటి. ఈ కలర్ అయితే బయట కంటే కూడా మీకు ఫోటోలో చాలా బ్రైట్గా కనిపిస్తుంది, సేమ్ కలర్. సో బెనారస్లోనే ఇంకా తక్కువ కాస్ట్కి అయితే వేరే ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి మనకి 120 రూపీస్ పర్ మీటర్. పైన కాస్ట్ మెన్షన్ చేస్తాను చూడండి. ఇందాకటవన్నీ ఒక కాస్ట్, ఇప్పుడు చూపించేవన్నీ ఒక కాస్ట్ అనమాట. కన్ఫ్యూజ్ అవ్వద్దు, పైన కాస్ట్ మెన్షన్ చేస్తాను అండ్ పైన మన నెంబర్ ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా వాట్సాప్ అయితే చేయండి. చూసారు కదా, ఇది వచ్చేసి మనకి 120 రూపీస్ పర్ మీటర్ అండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి అనమాట, సేమ్ ఒకేలాగా లేవు.
ପିଲା କହିବୁ 5 ଆମେ ଯାହା କଲୁ ତାକୁ ଏକା।
ఉన్న కలర్స్ అన్నీ చూపిస్తున్నాను. ఇవన్నీ మనకి 120 రూపీస్ పర్ మీటర్ అనమాట. లెహెంగాస్కి అట్లా యూజ్ చేయొచ్చు మనము. మన ఐడియాస్ కొలది అండి. ఇదిగో చూసారు, లోపలంతా ఇట్లా వచ్చింది. దీనికి మన ఐడియాస్ కొద్దీ మనం డిజైన్ అయితే చేసుకోవచ్చు అనమాట.
పింక్లోనే ఇంకొక డిజైన్ ఇది, మంచి రాణి పింక్. రాణి పింక్ కాదు, దీన్ని వేరే పింక్ అంటాం కదా మనం, రాణి పింక్ కాదులే కానీ ఇది ఒక పింక్ అనమాట. ఇది ఒక కలర్. ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ అయితే దీంట్లో మనం మంచిగా డిజైన్ చేసుకోవచ్చు. ఈ బెనారసీలో నార్మల్ టాప్స్కి అయినా సరే బాగుంటాయి. కాబట్టి ఏంటంటే ఇవి ఎప్పటికప్పుడు ఐరన్ చేసుకోవాలండి, అప్పుడే మనకి విజిబిలిటీ అంటే నీట్గా కనిపిస్తుంది చూడడానికి. సో ఇవి అనమాట. ఇవన్నీ 120 రూపీస్ పర్ మీటర్. కావాలి అనుకున్న వాళ్ళు చెప్పాను కదా, పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సో కొరియర్ ఛార్జెస్ అయితే మనకి ఇంకా ఎక్స్ట్రా ఉంటాయండి. కొరియర్ ఛార్జెస్ 100 లోపే ఉంటాయి. మీరు తీసుకున్న మీటర్స్ని బట్టి కాస్ట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, కొరియర్ కాస్ట్. సో ఇది ఈరోజు వీడియో అయితే. హోప్ ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి అండ్ యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్.